Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము ఏడవ అధ్యాయము ఆరు నుండి పదకొండు వచనములు. యెహోవా కోపం తెచ్చుకుని లెమ్ము, నా విరోధుల ఆగ్రహము నణుచుటకై లెమ్ము, నన్ను ఆదుకున్నట్టుకై మేల్కొనుము. న్యాయవిధి నువ్వు నియమించున్నావు కదా. జనములు సమాజంగా కూడి నిన్ను చుట్టుకొనినప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడు కమ్ము. యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు. యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయం తీర్చుము. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా, దుష్టుల చెడుతను మాన్పుము, నీతిగల వారిని స్థిరపరచుము. యథార్థ హృదయం రక్షించు దేవుడే నా కేడమును మోయువాడే ఉన్నాడు. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. ఆయన ప్రతిదినం కోపపడు దేవుడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, కూస్ రాజైన సౌలుకు దావీదు విషయంలో చెప్పిన అబద్ధం దావీదు మనసును గాయం చేసింది. తాను చాలా బాధపడ్డాడు. ఎందుకంటే దావీదు ఎప్పుడు సౌలును చంపాలనుకోలేదు. ఈ విషయంలో దేవుని న్యాయాన్ని కోరుతూ రాసిన కీర్తన గ్రంథం ఏడవ అధ్యాయం. నేటి దిన మనం మొదటి నుండి ఐదు వచనములు ధ్యానించాం. ఈరోజు ఆరు నుండి పదకొండు వచనములు ధ్యానించుకుందాం. కొన్ని కారణాల వల్ల దుర్మార్గులపైకి దేవుని తీర్పు రావాలని దావీదు కోరుకుంటున్నాడు. అందులో ఆరో వచనంలో ఒక కారణం, న్యాయం జరిగేందుకు దుర్మార్గులపై దేవుని తీర్పు రావాలని దావీదు కోరుకుంటున్నాడు. ఏడవ వచనంలో రెండో కారణంగా పరిపాలకుడుగా దేవునికి చెందిన న్యాయమైన స్థానం ప్రజలకు తెలిపేందుకు, అలాగే ఎనిమిదో వచనంలో మూడవ కారణంగా దావీదు నిజాయితీ వెల్లడేందుకు, దౌర్జన్యం అరికట్టేందుకు, అలాగే తొమ్మిదో వచనంలో నాలుగో కారణాన్ని చెప్తున్నాడు, భూమిపై న్యాయవంతులు స్థిరపడేందుకు దుర్మార్గులపైకి దేవుని తీర్పు రావాలని దావీదు కోరుకుంటున్నాడు. దావీదు దేవుని న్యాయమూర్తిగా ఉండమని కోరాడు. దావీదు దేవుడే తనకు సహాయం చేయాలని కోరుతున్నాడని దీని అర్థం. ఈ సహాయము దావీదు సరైనవాడు అని అందరికీ చూపుతుంది. దావీదు సౌలును చంపాలని అనుకోలేదు. దావీదు తన శత్రువులకు తనకు న్యాయం చేకూర్చమని అడుగుతున్నాడు. తాను ఏ తప్పు చేయలేదని దేవుడికి తెలుసు. అందుకే న్యాయం చేయమని దేవుని అడుగుతున్నాడు. దావీదు ఆలోచనలు కూడా సౌలును చంపాలని లేదు. అందుకే హృదయమును అంతరింద్రులు పరిశీలించు నీతిగల దేవాని మొరపెడుతున్నాడు. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో సౌలు దావీదు చేతికి చిక్కినప్పుడు దావీదు సౌలుతో చెప్పిన మాటలు ఒకసారి గమనించండి. నీకును నాకును మధ్య యెహోవా న్యాయం తీర్చును, యెహోవా నా విషయమై పగ తీర్చును గాని నేను నిన్ను చంపను అని అన్నాడు. తన్ను చంపాలని చూస్తున్న సౌలు విషయంలో దావీదు వైఖరిని గమనించండి. దేవుడే న్యాయం తీరుస్తాడని దేవునికి అప్పచెప్పాడు. మనం ఇక్కడ గొప్ప పాఠం నేర్చుకోవాలి. శత్రువులు మనకు విరోధంగా ఎంతమంది కూడినా మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మనలో తప్పు లేనంత వరకు మనం భయపడవలసిన అవసరం లేదు. మనం భయపడితే దేవునికి భయపడాలి. న్యాయం తీర్చే దేవుడు మనకున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనంలో పేతురు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటే మన కోసం బాధలు అనుభవించి మనం ఆయన అడుగుజాడల్లో నడవాలని మనకు ఆదర్శాన్ని ఉంచి వెళ్ళిపోయాడు మన యేసయ్య.
ఆయన ఏ పాపము చేయలేదు, ఆయన నోట ఏమీ మోసం లేదు. దూషణకు ఆయన గురైనప్పుడు ఆయన దూషణ మాటలు బదులు చెప్పలేదు, బాధలు గురైనప్పుడు బెదిరించలేదు. కానీ న్యాయంగా తీర్పు తీర్చే దేవునికి తన తాను అప్పచెప్పుకున్నాడు. మనం కూడా చేయవలసిందదే. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పంతొమ్మిది వచనంలో, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకునక దేవుని చోటునుడి, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం నీతోనని ప్రభు చెప్పుచున్నాడని వ్రాయబడినది. మనం ఆ రీతిగానే మన సమస్యలన్నిటినీ కూడా ప్రభువుకు అప్పచెప్పుదాం. దేవుడు ఈ వాక్యంను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నిజమే ప్రభా తండ్రి, న్యాయము తీర్చే దేవుడు నువ్వు. పగ తీర్చుకునుట నా పని నేను అంటున్నావు ప్రభా. అవును తండ్రి నాయనా, నీవు తప్ప మాకెవరున్నారు ప్రభా? ప్రతి సమస్యలో, ప్రతి కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులలో, అన్ని సమయాలలో నువ్వు మా చెంత ఉన్నావు. అందుకే మా ప్రతి సమస్య నీ చేతులకు అప్పచెప్తున్నాం. మాకు విరోధముగా కూడు వారిని అయా నీ చేతికి అప్పచెప్తున్నాం తండ్రి. వారిని పక్షవారిగా చేయవాడు నీవే తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు కూడా నైనా ఏ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. నైనా మానసికంగా కృంగిపోయినటువంటి వారు, ఉద్యోగాలు లేక తండ్రినైనా వేదన పడుతున్నటువంటి వారు, గర్భఫలం లేక బాధపడుతున్నటువంటి బిడ్డలు, తండ్రినైనా అప్పుల పాలై తండ్రినైనా ఉన్నటువంటి బిడ్డలు, ఇలా ఒకటేమిటైనా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న బిడ్డలు అయా తండ్రి వారందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. విడిపించండి నాయనా, కృప చూపించమని అడుగుచున్నాం. అలాగే సంఘమును, సంఘ కాపరును, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మధ్య అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రము తండ్రి. సహాయం చేయండి నాయన తండ్రి, నీకు వందనాలు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి నాయన, కృప చూపండి నాయన. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. కృప చూపండి. మా దేశంలో తండ్రి గొప్ప ఉజ్జీవాన్ని తీసుకుని అడుగుతున్నాం. రాబోయే ఎలక్షన్స్లో ప్రభా తండ్రి ఎవరిని నాయకులుగా ప్రభా మీరు నిలబెట్టదలుచుకున్నారో తండ్రి వారిని నీ చిత్త ప్రకారము ప్రభా వారిని నిలబెట్టి తండ్రినైనా బిడ్డల పట్ల న్యాయము జరుగులాగిన కృప జరిగించమని అడుగుచుంటున్నాం. సమస్తం ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నా, మమ్మల్ని తగ్గించుకుంటున్నా, నిన్ను మాత్రమే ఇచ్చేస్తాం. అయినప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.